బిగ్ బాస్ సెవెన్ అయితే రేపటితో పూర్తవుతుంది. మరి దాంట్లో భాగంగా బిగ్ బాస్ రూమ్లో ఉన్నటువంటి హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్కి గతంలో చేసినటువంటి ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించినటువంటి ఎమోషన్స్ గురి చేసినటువంటి సీన్స్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ రీకన్స్ట్రక్ట్ చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది బిగ్ బాస్. మరి దానిలో భాగంగానే అర్జున్ పల్లవి ప్రశాంత్ లాగా అమర్ లాగా శివాజీ గారు అయితే యాక్షన్ అయితే అదర్స్ అదర్స్గా ఉంది. ఎందుకంటే చాలా బాగా చేశారు. చేసిన తర్వాత అలాగే శివాజీ లాగా ప్రియాంక మీసాలు పెట్టుకొని కాఫీ పొడి అయిపోయింది, ఏంటి బిగ్ బాస్ కాఫీ గోలా అని చెప్పేసి కెమెరా దగ్గరికి వచ్చి చెప్పడం అనేది జరిగింది. మరి ఈ రోజు అయితే మొత్తం ఫన్గా ఉంటుంది. ప్రోమో వన్ ప్రోమో టూలో కూడా అన్ని ఫన్ సన్నివేశాలు అయితే మనకు కనబడుతూ ఉన్నాయి. రేపటి కోసం అయితే ఈరోజు కూడా షూటింగ్ అయితే జరుగుతూ ఉంది. మరి రేపు బిగ్ బాస్ ఫైనల్ ఎవరు విన్నర్ అవుతారనేది కూడా మీరు కామెంట్ చేయండి. మరి విన్నర్ ఎవరు అవుతారు, ఉన్న ఆరుగురిట్లో ఎవరైనా ఎలిమినేట్ అవుతారా, మరి అలాగే ఆరుగురిని ఉంచుతారా కూడా తెలియదు.